ఈ నెల ఇరవై ఏడున మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. అంటే మనకు మరో రెండు రోజుల్లో అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకు అనంటే మనకు ఆదివారంతో కూడా కలుపుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున మీరు ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఫలితం అనేది కేవలం కొన్ని క్షణాల్లోనే రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీకెప్పటి నుంచో ఉన్నటువంటి బాధలు, సమస్యలు చెప్పుకునేవి కొన్ని అయితే కొన్ని చెప్పుకోలేకుండా చాలా రకాలుగా, అంటే ధనపరంగా అవ్వచ్చు, అప్పుల పరంగా అవ్వచ్చు, ఇట్లా భార్యాభర్తల మధ్య ఏదైనా కలహాలు, ఏదైనా ఇంటి పరంగా సమస్యలు, ఇంటి పరంగా అసలు కలిసి రావట్లేదు, ఇట్లా మీకు ఏవి ఉన్నా సరే అవి మొత్తం కూడా పోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు కలబంద మొక్కతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి దిష్టి దోషాలు, ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం కూడా వెళ్ళిపోయి మీకు మంచిని తీసుకురావటానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా అంటే ఖర్చు లేని పరిహారం, ఒక్క రూపాయితో రూపాయి ఖర్చు లేకుండా మనకు లక్షల రూపాయలను కోట్ల రూపాయలను తీసుకొచ్చేటటువంటి కలబంద మొక్క పరిహారము మీకు తిరుగులేని రాజయోగాన్ని ఇస్తుంది. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు అన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే విడి రోజుల్లో మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా మనకు ఫలితం అనేది కొంచెం లేటుగా వస్తుంది. కానీ మనం అమావాస్య గడియల్లో చేసేటటువంటి పరిహారానికి త్వరగా రిజల్ట్ రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద ఋషులు, మునులు, పూర్వీకులు వీళ్ళందరూ కూడా అమావాస్య ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసి ఈ పరిహారాలు అనేవి చేసుకొని వాళ్ళ సమస్యల నుంచి బయటపడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంత పవర్ఫుల్ రిజల్ట్ రిజల్ట్ని ఇస్తాయన్నమాట. అందులో మనకు ఆదివారంతో కూడా కలిసి రావటం అంటే ఇక అసలు అది చెప్పే విషయం కాదండి, మామూలు విషయం కాదు. అతేంద్రియ శక్తులు అనేవి చాలా చాలా ఎక్కువ అనమాట. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. కలబంద మొక్క ఏంటంటే మనకు కలుసుబాటును తీసుకురావటానికి బాగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్క మనకు దేవతా వృక్షము. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో బాగా కలిసి వస్తుందన్నమాట. మనం తరతరాలు కూర్చొని తిన్నా కూడా తల తరగని సంపదను తీసుకురావటానికి ఈ కలబంద మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారంటారు. అందులో ముఖ్యంగా లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవులు మనకి చిట్ట చివరి భాగంలో, అలాగే మధ్య భాగంలో, మొదటి భాగంలో ఉంటారు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో, అంటే ఆ మొక్క పెరిగేటటువంటి విధానాన్ని బట్టి కూడా మనము ఇంటి పరిస్థితి ఎలా ఉంది, మన సంపాదన పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసేది కూడా మనం ఇక్కడ అంచనా వేసుకోవచ్చు అనమాట. అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది కలబంద మొక్క. ఏంటంటే మన ఇంట్లో ఉంటే చెడును తీసేసి ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి జరగటానికి, ధనపరంగా బాగా కలిసి రావటానికి, ఇట్లా ఎన్నో రకాలుగా శుభకార్యాలను తీసుకురావటానికి ఈ కలబంద మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. వెనకటి రోజుల్లో పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, కానీ కానీ ఈ రోజుల్లో ప్రతి ఇంటింటికి కూడా ఒక కలబంద మొక్కను పెంచు పెంచుకుంటున్నారు. ఎందుకంటే కలబంద మొక్క యొక్క విశిష్టత అనేది జనానికి తెలిసింది కాబట్టి. ఈ కలబంద మొక్కను మనం నేలలోనైనా పెంచుకోవచ్చు, లేదా కుండీల్లోనైనా పెంచుకోవచ్చు. అలా పెంచుకోవటం వలన ఏంటంటే ఆ ఇంటి పరంగా అంతా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ధనానికి కన కలబంద మొక్కకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఇది కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మనకు ఫలితం అనేది ఫాస్ట్గా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. దానివల్ల మీకు పరిహారం ఎలా చేయాలని సులువుగా అర్థమవుతుంది. అలాగే ఇంకా మరికొన్ని మంచి విషయాలు తెలిసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే దానికి ముందర ఒక చిన్న రిక్వెస్ట్, ఇది ఒక్కసారి వినండి. కొంతమంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవటము, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి లేట్ అవ్వటము, సరిగ్గా చదువు రాకపోవటం, పిల్లలకి ఉద్యోగం లేక ఇబ్బంది పడటము, వ్యాపారంలో కలిసి రాకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనిపించిన, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం, గురువు గారు సీతారామరాజు గారు. గురువు గారు phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఏ సమస్య అయినా మీకు అంటే దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. కాబట్టి మీరు కూడా ఏ సమస్య అయినా ఉన్నా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి సంప్రదిస్తే మీ సమస్య నుంచి తేలికగా బయటపడగలుగుతారు. అమావాస్య అంటే చాలామంది ఏంటంటే చెడు జరుగుతుంది అని అని చెప్పేసి మానసికంగా కూడా చాలా నలిగిపోతూ ఉంటారు కొంతమంది. అంటే మన ఇళ్ళ మీద కానీ మన మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారని చెప్పి అనిపించటము. అలాగే కొంతమందికి ఏంటంటే మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదు. అప్పటికప్పుడు భయపడిపోవటం, అప్పటికప్పుడు ఏదో కొంచెం తేడాగా మాట్లాడుకోవటము, చాలా ఇదిగా అంటే జ్వరాలు రావటం, ఇట్లా కొన్ని రకాలుగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అనంటే వారి మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం అవ్వచ్చు, లేకపోతే నిజంగానే వారి మీద కానీ వారి చె అంటే వారి ఇళ్ల మీద కానీ కొంతమంది ఏంటంటే గిట్టని వాళ్ళు, శత్రుత్వం పెంచుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారు, వారిని నష్టపరచాలని చెప్పేసి చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. అలాంటివి చేసినప్పుడు వాటి యొక్క ఎఫెక్ట్ అనేది వీరికి తగిలి మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నింటిని తిప్పికొట్టడానికి అంటే మన మీద మన ఇంటి మీద ఉన్నటువంటి చెడు ఏదన్నా ఉంటే అదంతా కూడా తీసేసి మనకు మంచిని తీసుకురావటానికి ఈ కలబంద మొక్క ఏంటంటే మనకు రక్షణ కవచంలాగా, అంటే చెడుకు రానివ్వకుండా అడ్డుగోడలాగా నిలబడుతుందన్నమాట. అంత పవర్ఫుల్ అండి కలబంద మొక్కను అంత తక్కువగా మీరు అంచనా వేసుకోవద్దు. కలబంద మొక్క ఏ ఏంటంటే దగ్గరలో ఉంటుందిలే అని చెప్పేసేసి చాలామంది దాని విలువ తెలియకుండా ఉంటారు. కానీ తెలిసిన వాళ్ళు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారనమాట. అలా కలబంద మొక్కతో మీరు ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అసలు ముందు ఆ మొక్క ఉండటమే మనకు అదృష్టం అనమాట. ఇక ఆ అదృష్టాన్ని ఇంకా అదృష్టం పెంచడానికి, దరిద్రాన్ని మన దరిదాపులకు కూడా దా రానివ్వకుండా చేయటానికి ఈ కలబంద మొక్క చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ కలబంద మొక్క మనకు ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. అంటే కలబంద మొక్క జ్యూస్ తాగితే వెయిట్ లాస్ అవుతారని చెప్పేసి, ఇట్లా కొంచెం అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా అలాంటివి తగ్గించుకోవటానికి, హెయిర్ గ్రోత్ పెంచుకోవటానికి, ఇట్లా మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఇట్లా మనకు ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా కూడా నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు అనమాట. అమావాస్య రోజుకు సరిసమానమైనటువంటి పరిహారం ఈ కలబంద మొక్క పరిహారం. మీకు ఇంట్లో ఉన్నా పర్వాలా, లేకపోతే మీరు ఎక్కడన్నా అంటే మనకు అంటు మొక్కలు ఇవి చుట్టూతో ఉంటాయి కదా, ఎక్కడన్నా ఎవరన్నా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అయినా సరే కొంచెం ఒక చిన్న మొక్క పీక్కుంటామని చెప్పేసేసి అడిగి తీసుకొచ్చుకొని అట్లా చేసుకోండి ఈ పరిహారం. అలాగే మొక్కలు లేని వాళ్ళైతే అమావాస్య రోజున మీరు కుండీలో నాటుకొని పెంచుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అమావాస్య రోజున మీరు కలబంద మొక్కను ఇంటికి తీసుకొచ్చుకొని పెంచుకుంటాం వలన ఆ మొక్కతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. ఇక ఆ రోజున మీరేం చేస్తారంటే ఉదయాన్నే లేచి, అంటే ఆ రోజు ఆదివారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి అంటే పెందలాడే పొద్దున్నే లెగవాల్సిన పని ఏం లేదండి. ఈ పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయం అంటే ఆరు గంటల కాడి నుంచి చేసుకుంటే సరిపోతుందన్నమాట. అట్లా మీరేంటంటే ఇక లేచిన తర్వాత చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు కూడా అందరూ కూడా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా తలస్నానం చెయ్యాలి. ఎందుకంటే అమావాస్య తాలూకు ఏదైనా చెడు ఉన్నా అలాంటివన్నీ కూడా మనకు రాకుండా ఉండటానికి తలస్నానం చేయండి. అలాగే మీరు ఇల్లు తుడిచేటటువంటి నేలల్లో కూడా కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇంటిని కూడా తుడవండి. ప్రతి మూల మూలలో కూడా తుడుచుకోండి. ఎందుకంటే మనకి ఆ మురికి అనేది నలుపు రూపంలో ఉంటుంది. అంటే చెడు, దరిద్రం ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మూలల్లో దాగి ఉన్నటువంటి ఆ దరిద్రాన్ని అంతటిని కూడా తుడిచేసి ఆ మురికి నీటిని బయట డ్రైనేజీ కాలువలో పారబేసేసేయండి. దానివల్ల చాలా వరకు కూడా చెడు అనేది వెళ్ళిపోతుందన్నమాట. అలాగే ఇంట్లో కాస్త పసుపు నీటిని కూడా చల్లండి. పసుపు నీటిని చల్లటం వలన ఇల్లంతా కూడా మనకు పవిత్రంగా పరిశుద్ధంగా ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఆ రోజున నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఎందుకంటే అమావాస్య కూడా మనకు చీకటి నలుపు కాబట్టి నలుపు రంగు బట్టలు వేసుకోవటం వలన నష్టాల పాలు, నిందల పాలు, కష్టాల పాలు అవ్వాల్సినటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలా చేయండి. ఇంకా ఆ రోజున మాంసాహారం అనేది పొరపాటును కూడా వండొద్దు, తినొద్దు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానము. కోడిగుడ్డు ఏంటంటే మనకి ఏ చెట్టుకి కాయట్లేదు కదా, కోడి పెడితేనే కదా గుడ్డు అనేది వస్తుంది. కాబట్టి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారం. ఇట్లా చికెను, మటను, కోడిగుడ్డు, ఎందుకంటే ఆదివారంతో వచ్చింది కాబట్టి ఎక్కువగా వండుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ ఒక్కరోజు కాస్త అవాయిడ్ చేసేసేయండి.
ఇలా ఎందుకంటే పరిహారం మనం ఏది చేసుకున్నా కూడా ఆ రోజున మీరు ఏమన్నా పరిహారాలు చేసుకోవాలనుకున్నా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇంకా అలాగే ఏంటంటే అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ముఖ్యం కాబట్టి అలా పూజ చేసినప్పుడు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఆశీర్వాదం మన మీద ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటారు. ఆర్భాటం ఏమీ అవసరం లేదండి. సింపుల్గా లక్ష్మీదేవి పట్ట ముందల చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టేసేసుకొని ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఏదన్నా పూలు అంటే మందార పువ్వులు అవ్వచ్చు, గులాబీ పువ్వులు అవ్వచ్చు, ఇట్లా ఎరుపు రంగువి కానీ తెలుపు రంగువి కానీ ఇట్లా పెట్టేసేసి చక్కగా ఆ తల్లి ముందల దీపం వెలిగించేసి ఆ దీపంలో కొంచెం ఏంటంటే కాస్త ఏదన్నా ఒక లవంగాని యాలుక యాలుక్కాయ కానీ వేసుకుంటే మనకు ఏదన్నా కష్టాలు సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఒక చిన్న అరటిపండు లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కు, మీకు శక్తి ఉంటే చేయగలము అనుకుంటే పాలు పొంగించేసి పాయసం చేసుకో చేసి నైవేద్యంగా పెట్టడం కానీ ఇట్లా చేయటం వలన మీరు ప్రసాదంగా స్వీకరించడం, ఎవరికన్నా ప్రసాదంగా పెట్టడం ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీకు బాగా కలుసు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. అలాగే ఆ రోజున గడ్డాలు చేపించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, జుట్టు విరబోసుకొని తిరగటము, ఇంట్లో ఏంటంటే తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు, కొంతమంది ఇళ్లలో ఏంటంటే తరచు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి పడదు, పిల్లలకి పిల్లలకి పడదు. ఎప్పుడు ఏంటంటే భార్యాభర్తలు కూడా అంటే ఒక లవ్ అంటే ఒకళ్ళు కాదని ఇట్లా ఏంటంటే కొంతమంది పెద్దవాళ్ళ మూలాన రకరకాల సమస్యలు ఇట్లా ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటాయి. కానీ వాటి అవన్నీ కూడా ఏంటంటే కాస్త మీరు ఓర్పు సహనంతో వాటన్నింటిని పట్టించుకోకుండా ఉన్నట్లయితే మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇట్లా మీకేంటంటే చెడును మొత్తాన్ని కూడా తీసేసుకోవటానికి ఇలా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇది మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయం నుంచి చేసుకుంటే మనకేంటంటే ఆ టైంలో లక్ష్మీదేవి భూలోకాన తిరిగేటటువంటి సమయం అంటారు కాబట్టి ఆరు గంటల కానించి మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ రో దీనికి ఈ రోజు అంటూ టైం ఏమీ లేదు, అమావాస్య కాబట్టి మనకు ఆ టైం అంతా కూడా మంచి టైమేనమాట. అలాగే కాస్త రోడ్డు మీద నడిచేటప్పుడు అంటే కొంచెం దిష్టి తీసేసుకొని ఇట్లా చాలా రకాలుగా పరిహారాలు, దిష్టిలు, దోషాలు ఇవన్నీ తీసేసి అంటే నిమ్మకాయలు అవ్వచ్చు ఇలాంటివి వేస్తూ ఉంటారు. అవన్నీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకొని నడవండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు పిల్లలనైనా సరే పెద్దవాళ్ళైనా సరే కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, లేకపోతే వారి తాలూకా ఉన్నటువంటి దరిద్రం మనల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏంటంటే మనకు దేవతా వృక్షం కాబట్టి మీరు ఇక చక్కగా స్నానం చేసేసిన తర్వాత కలబంద మొక్క మీ ఇంట్లో ఉన్నా పర్వాలా, లేకపోతే ఎక్కడన్నా ఉన్నా సరే తీసుకొచ్చుకొని కలబంద మొక్కను వ్రేళ్లతో సహా పిక్కొచ్చుకోవాలి. చిన్న చిన్నది మనకు అంటు మొక్క అయినా సరే పర్వాలేదు, ఇబ్బంది ఏమి లేదండి, పెద్దదే దొరకాల్సిన పని లేదు. ఇక నీటితో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని దానికి ఏంటంటే కాస్త చక్కగా కాస్తంత పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసేసేయండి. మీకు అవకాశం కుదిరితే కాస్త ఏదన్నా ఒక గులాబీ పువ్వు లాంటిది అలాంటిది పెట్టేసి ఎరుపు రంగు దారం ఉంటుంది కదా, ఆ ఎరుపు రంగు దారాన్ని కూడా దానికి పెట్టేసేసేయండి. దానితో పాటుగా మీరేం చేస్తారంటే కాస్తంత రాళ్ల ఉప్పు కూడా, అంటే ఇవన్నీ కూడా మీరేం చేస్తారంటే ఒక రాగి ప్లేట్లో కానీ లేకపోతే ఒక ఇత్తడి ప్లేట్లో కానీ ఒక వెండి ప్లేట్లో కానీ ఈ కలబంద మొక్కకు పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి ఎరుపు రంగు దారం కట్టి తర్వాత కాస్తంత రాళ్ల ఉప్పు కూడా ఆ ప్లేట్లో పెట్టేసేసి చిటికెడంత పసుపు కుంకుమను కూడా పెట్టేసేసి ఆ ప్లేటును పట్టుకొని మీరేం చేస్తారంటే మీ ఇంటిలో ప్రతి మూల మూలలో కూడా, అంటే వంటగది, బెడ్రూము, హాలు అన్నిట్లో కూడా తిరగండి. అలా తిరగటం వల్ల ఏంటంటే ఇంటి తాలూకా ఏదన్నా చెడు ఉంటే ఆ ఎఫెక్ట్ మొత్తం కూడా పోతుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మన ఇంటి పరంగా సంతోషంగా కలిసి రావటానికి లేకుండా ఏదైతే చేస్తున్నాయో, అలాగే నలుగురు ఏడుపులు అంటే మంది చూపులు, నరదిష్టి ఇలాంటి వాటి వల్ల కూడా చాలా రకాలుగా మనం నలిగిపోతూ ఉంటాము. అలాంటి వాటన్నింటినీ కూడా తిప్పికొట్టేసేయటానికి ఈ పరిహారం ఇట్లా మీరు ప్రతి రూమ్లో తిప్పటం వలన ఏంటంటే ఆ చెడు మొత్తాన్ని కూడా ఈ కలబంద మొక్క ఉప్పు కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనది, దిష్టిని తీసేయటానికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఏదన్నా దుష్ట శక్తులు మన ఇంట్లో ఉంటే ఆ చెడును మొత్తాన్ని కూడా ఈ రాళ్ల ఉప్పు ఏంటంటే లాగి పడేసిద్ది. కాబట్టి అట్లా ప్రతి రూమ్లో తిప్పేసేసి ఇక ఆ ఉప్పును ఏం చేస్తారంటే మీరు ఆడన్న పారే నీళ్ళలో పోసేసేయండి. ఈ కలబంద మొక్కను మాత్రం ఈ ఎరుపు రంగు దారం కట్టారు కదా, దాన్ని మీరు ఇంటి గుమ్మానికి వ్రేలాడ తీయండి. అంటే ఇంటి గుమ్మానికి కట్టాలన్నమాట. మీకు మెయిన్ సింహద్వారం ఉంటుంది కదా, ఎంట్రన్స్ డోరు, అక్కడ దానికి ఏంటంటే మీరు వ్రేలాడ తీయాలి, తల్ల క్రిందులుగా వ్రేలాడ తీయాలి. మీకు కావాలంటే ఏదన్నా పువ్వు కూడా పెట్టుకోవచ్చు, గులాబీ పువ్వు పువ్వు అవ్వచ్చు. ఇట్లా ఇలా తీసేసుకొని పెట్టేసేసుకొని కట్టుకోండి. అలా కట్టడం వలన ఏంటంటే మీరు ఎప్పుడైతే తల్లకిందులుగా వ్రేలాడదీశారో మనకి ఇక ఆ దిష్టి పని పట్టిద్ది అనమాట. ఇంక ఈ కలబంద మొక్క ఏదన్నా అంటే చాలా ఈ నరదిష్టి ఇంటి ఎదురు వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువుళ్ళు అవ్వచ్చు, వీరి ఏడుపులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ తలబంద కలబంద మొక్క ఏంటంటే తల్లకిందులుగా వేలాడదీసినప్పుడు వాటి యొక్క పవర్స్ మొత్తం కూడా చూపించిద్ది అనమాట. మొత్తం చెడు మొత్తాన్ని కూడా అయస్కాంతంలాగా గ్రహించేసిద్ది. ఎక్కడెక్కడ అంటే మనం ఇంటి గుమ్మానికి కట్టినా కూడా ఇంటి లోపల ఉన్నటువంటి చెడును కూడా లాగి పడేసిద్ది అనమాట. అలాగే బయట నుంచి ఏదన్నా చెడు ఉన్నా కూడా రాకుండా చేయటానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. మీరు మరుసటి రోజుకి చూడండి, కలబంద మొక్క మనకేంటంటే కొంచెం వడబడిపోయినట్లుగా కనిపించిద్ది అనమాట. మీకు పచ్చగా ఉందనుకోండి కాస్త దిష్టి ప్రభావం తక్కువగా ఉన్నట్లు, లేదు కొంచెం వడబడిందంటే దిష్టి బాగా ఉందని. ఇలా ఒకటి రెండు రోజుల్లో మీకు కలబంద మొక్క ఎండిపోతే మాత్రం తీసి అవతల పడేసేసేయండి. ఎందుకంటే ఆ చెడు అంతా కూడా అంటే ప్రతి ఇంటికి కూడా అనుకుంటారు కానండి దిష్టి ఉంటుంది, దిష్టి లేకుండా మాత్రం ఉండదు. మన ఇంటికి ఎవరు పెడతారులే, మనకెవరు పెడతారులే అని చెప్పి అనుకుంటారు కానీ ప్రతి మనిషికి కూడా పెడతారండి. ఎంత మనం బాధల్లో ఉన్నా సరే వారి కళ్ళకి ఏంటంటే బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటాము, వెలిగిపోతూ కనిపిస్తుంటాము. ఆ కళ్ళు పడి ఏంటంటే నాశనం అయిపోతూ ఉంటాం అనమాట. జనాల కళ్ళు నరదిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోయేటటువంటి రోజులు అనమాట. కాబట్టి అంత భయంకరమైనటువంటి ఈ నరఘోష నుంచి తిప్పికొట్టాలంటే ఈ కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్య రోజున తిరుగులేని పరిహారం, ఆదివారంతో కూడా కలిసి వచ్చింది. అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. మనకు ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చక్కగా అట్లా చేసేసేయండి. తర్వాత నుంచి మీ ఇంటి పరంగా చాలా వరకు కూడా సంతోషంగా ఉండటం, ఖర్చులు తగ్గటం, డబ్బు పరంగా కలిసి రావటం, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటము, ఇట్లా మీకు ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఏంటంటే ఊరకనే అడుగు పెట్టదుగా మరి ఆ తల్లి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది, కలిసి వస్తుంది. కోట్లంటే కోట్లే రావాల్సినటువంటి పని లేదండి. ఆ ఇంట్లో సుఖము, సంతోషము, నవ్వులు, ఆనందంగా ఉండటం, అప్పులు లేకుండా బ్రతకటం, ఇవే మనకు కోట్లు అనమాట. ఇట్లా జరుగుతుందనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. ఈ రోజున మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మేము పడినటువంటి కష్టానికి ఒక్క లైక్ ఇస్తే మాకు మోటివేషన్గా ఉండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావాలనే ఆసక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజనా సుఖినో భవంతు.